Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలోని కన్నాల గ్రామ శివారులో జాతీయ రహదారి పక్కన జర్నలిస్టుల కాలనీ కోసం కేటాయించిన స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఇటీవల ప్లాంటింగ్ చేసి, నిర్ణీత కొలతల ప్రకారం ప్లాట్లుగా విభజించి, సిమెంట్ పోల్స్ పాతి కబ్జా చేస్తున్న వారిని గుర్తించి చర్యలు తీసుకోవాలని బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కారుకూరి సదానందం డిమాండ్ చేశారు.
బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరపున మేము బెల్లంపల్లి కన్నాల హైవే పక్కన ఉన్నటువంటి స్థలంలో జర్నలిస్ట్ కాలనీ అనేది గత కొంతకాలంగా స్థలం కలిగి ఉన్నాము. ఆ స్థలంలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కబ్జా చేయడం అనేది మా దృష్టికి రావడం జరిగింది. ఇది కన్నాల హైవే పక్కన నూట నలభై నాలుగు కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని నూట నలభై ఐదు, నూట నలభై ఆరు, నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఆరు, రెండు వందల పదకొండు సర్వే నెంబర్లలో సుమారు ఐదున్నర ఎకరాల భూమి అనేది కలిగి ఉన్నాము. దానిలో కొంతమంది కొన్ని రోజులుగా దానిలో ఫ్లాటింగ్ చేశారు గుర్తు తెలియని వ్యక్తులు అనేటువంటి సమాచారం మాకు అందింది. ఈరోజు మేము ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్ళి మేము పరిశీలించినప్పుడు ఫ్లాటింగ్ జరిగినటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. అయితే ఈ గుర్తు తెలియని వ్యక్తులు జర్నలిస్టు కాలనీలో స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించడం శోచనీయం. ఇందు ఇప్పుడు మేము కోరుకున్నటువంటిది ఏంటంటే ఆ స్థలం అనేది అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ సీనియారిటీ ప్రాతిపదికన మరియు పాత్రికేయ వృత్తిని నమ్ముకున్నటువంటి విలేకరులకు, తర్వాత అక్రిడేషన్ కలిగినటువంటి వారందరికీ బెల్లంపల్లి నియోజకవర్గంలో వృత్తిని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు, పట్టణానికి చెందినటువంటి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి అర్హులైనటువంటి జర్నలిస్టులందరికీ కేటాయించినట్లయితే ప్రభుత్వము మరియు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, రెవెన్యూ అధికారులు స్పందించి ఆ స్థలం కేటాయించినట్లయితే, ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు చేసినట్లయితే మేము అందులో ఇల్లు నిర్మించుకొని మేము ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి దీనిలో పూర్తి స్థాయిలో ఆ స్థ ఆ స్థలాన్ని కబ్జా చేసినటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవడంతో పాటు ఆ స్థలాన్ని రక్షించడము, తర్వాత అర్హులైన జర్నలిస్టులకు స్థలం కేటాయించేలా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారు మరియు ఆర్డీఓ హరికృష్ణ గారు, తహసీల్దార్ జ్యోత్స్న గారు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో జర్నలిస్టులకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం.
జర్నలిస్టు కాలనీ స్థలాన్ని కబ్జా చేయడం శోచనీయము. కబ్జా చేసిన వారి మీద మేము ఖండిస్తున్నాము. అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ కాలనీలో ఇందిరమ్మ ఇల్లు కానీ ఏదైనా స్థలం కేటాయించి అర్హులైన జర్నలిస్టులందరికీ న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాము.
కన్నాల శివార్లో జర్నలిస్టుల కాలనీ కోసం కేటాయించిన ఐదున్నర ఎకరాల స్థలాన్ని కొంతమంది ప్లాట్లుగా చేసుకోవడానికి పోల్లు పాతినట్టు మాకు సమాచారం అందింది. మేము పోయి విచారణ జరపడంతో పోల్లు ప్లాట్లు చేసి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి అధికారులు, ఆర్డీఓ, కలెక్టర్, మన ఎంఆర్ఓ గారు వాటి మీద విచారణ జరిపించి అర్హులైన జర్నలిస్టులందరికీ అందులో స్థలాలు కేటాయించి ఇండ్లు నిర్మించే ఏర్పాట్లు చేయాలని చేస్తున్నాం. ఎవరైతే దొంగతనంగా కనీలు పాతి స్థలాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తారో ఆ చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అధికారులు, ఎమ్మెల్యే వీటన్నిటిపై చర్యలు తీసుకోవాలని మేము మా బెల్లంపల్లి ప్రెస్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.